ఈ వీడియోలో మన పాఠశాలలో పనిచేసే ఆయాలు, సిసిహెచ్లు ఈ శ్రమ్ కార్డుకు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనకి ఈ శ్రమ్ కార్డు అనేది ఈ ఆయాలు, సిసిహెచ్లు మాత్రమే కాదు, వివిధ రకాల పనులు చేసుకునే వారు కూడా ఈ శ్రమ్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. అంటే ఉద్యోగులు కాకుండా చిన్న చిన్న పనులు, చిన్న చిన్న వృత్తులు చేసే వారందరూ కూడా ఈ శ్రమ్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా అప్లై చేయాలని చూద్దాం. ముందుగా మీరు ఈ శ్రమ్ సైట్ ఓపెన్ చేయడానికి గూగుల్లో ESHRAM అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు మీకు కనిపించిన eshram.gov.in site open చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఇక్కడ మనకి రిజిస్టర్ ఆన్ ఈ శ్రమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఎంటర్ మొబైల్ నంబర్, ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అంటే ఎవరికైతే మనం ఈ శ్రమ్ కార్డుని అప్లై చేస్తున్నామో వారి యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఈ మొబైల్ నెంబర్ అనేది ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఇవ్వమని చెప్పేసి ఇక్కడ మనకి బ్రాకెట్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి వారికి సంబంధించి ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి రెండు రకాల ఎస్నోలు అడుగుతుంది. అంటే ఫస్ట్ వచ్చేసరికి ప్రావిడెంట్ ఫండ్, సెకండ్ వచ్చేసరికి ఇన్సూరెన్స్. ఇవి కనుక వారికి లేకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి ఎవరికి ఉంటాయి అంటే దాదాపుగా ఉద్యోగులకు ఉంటాయి. పనులు చేసేవారికి ఇవి రెండు కార్డ్స్ ఉండవు కాబట్టి, అంటే పిఎఫ్ ఉండదు, అదేవిధంగా ఈ ఎంప్లాయీ ఇన్సూరెన్స్ కూడా ఉండదు. కాబట్టి ఇవి రెండు నో సెలెక్ట్ చేసుకుంటారు. ఈ విధంగా నో అని చెప్పి ఇచ్చేసేసి నెక్స్ట్ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ మనం ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అసలు ఈ శ్రమ్ కార్డ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఈ పనులు చేసుకున్న వారు కనుక ఏదైనా ప్రమాదం జరిగితే వారికి ఇన్సూరెన్స్ అనేది 2 lakhs వస్తుంది. అదేవిధంగా వారికి 60 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి నెల పెన్షన్ రూపంలో 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దీనికి ఎలాంటి వారు మనీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఒక సంక్షేమ పథకం అన్నమాట. ఇది దీనికి సంబంధించి ఏజ్ వచ్చేసరికి 16 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఈ మధ్యలో ఉన్నవారు మాత్రమే ఈ కార్డు కొరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయాలని చూద్దాం. ముందుగా మనం ఈ మొబైల్ నెంబర్ ఇవన్నీ చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం ఓటీపీ ట్రై చేయగానే ఇక్కడ మనకి ఎంటర్ ఓటీపీ వద్ద మన మొబైల్కి వచ్చిన ఆ ఓటీపీని ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మరలా ఈ క్యాప్చా కూడా ఇవ్వాలి. అంటే స్మాల్ లెటర్స్లో ఉన్నవి స్మాల్, క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి క్యాపిటల్ లెటర్స్, సేమ్ అదే విధంగా ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా ఆధార్ ఈకేవైసీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంపల్సరీగా వారికి సంబంధించి ఆధార్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి.
ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ ఉంది కదా, ఈ ఓటీపీని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ యాజ్ it ఈజ్గా స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్, క్యాపిటల్ లెటర్స్ ఉంటే క్యాపిటల్స్ అలాగే ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ I agree ఉంది కదా, దీనిని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ వివరాలన్నీ ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ ఓటీపీ ఉంది కదా, ఇక్కడ ఇచ్చేసేసి మరలా ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ యాజ్ it ఈజ్గా ఇచ్చేసేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేయాలి. ఇలా వ్యాలిడేట్ మీద క్లిక్ చేయగానే అప్పుడు మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఆధార్లో ఉన్నట్టుగా ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది తీసుకుంటుంది, జెండర్ అనేది కూడా తీసుకుంటుంది. దీంట్లో ఉండే స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నెక్స్ట్ అడ్రస్ ఇవ్వాలి, next education qualifications, next occupation details, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్. ఇవన్నీ వన్ బై వన్ మనం ఇవ్వవలసి ఉంటుంది. ఇవన్నీ ఫిల్ చేస్తే మనకి ఈ రిజిస్ట్రేషన్ అనేది పూర్తవుతుంది. చివరిలో ఫైనల్గా ఈ శ్రమ్ కార్డు కూడా మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలంటే click to enter other details ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ అనేది స్టార్టింగ్లో మనం ఏదైతే ఇచ్చామో సేమ్ అదే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్ అని ఇంకోటి అడుగుతుంది, మనం కావాలంటే ఇవ్వచ్చు, లేదంటే వదిలేసేయవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా ఆప్షనల్ అనమాట. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ స్టార్ మార్క్లో ఉన్నవి, రెడ్ కలర్లో స్టార్ మార్క్లో ఉన్నవి కంపల్సరీగా ఫిల్ చేయాలి. ఇంకా మిగతావన్నీ ఆప్షనల్, ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ వద్ద ఇక్కడ మ్యారీడా, నెవర్ మ్యారీడా, లేదంటే డైవర్సా, లేదంటే సపరేటెడా, ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫాదర్ నేమ్ వద్ద ఫాదర్ నేమ్ ఇవ్వాలి, నెక్స్ట్ మదర్ నేమ్ ఇవ్వాలి, నెక్స్ట్ సోషల్ కేటగిరీ వద్ద ఆ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి, నెక్స్ట్ బ్లడ్ గ్రూప్ని సెలెక్ట్ చేసుకోవాలి, నెక్స్ట్ డిఫరెంట్ ఏబుల్డ్ అంటే ఎవరైనా సరే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆ డిఫరెంట్ ఏబుల్డ్ టైప్ అడుగుతుంది. వీటిల్లో వారికి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ డిజేబిలిటీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ డిఫరెంట్లీ ఏబుల్డ్ కాకపోతే నో అని చెప్పి సెలెక్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ కిందకి వస్తే ఇక్కడ నామినీ డీటెయిల్స్ అడుగుతుంది. అంటే ఇన్ కేస్ ఏదైనా ప్రమాదం జరిగితే నామినీకి ఆ అమౌంట్ ఇస్తారు కాబట్టి ఇక్కడ నామినీ వివరాలు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేమ్ వద్ద ఆ నామినీ పేరు ఇస్తాము, ఆ నామినీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అంటే ఎవరిదైతే వివరాలు ఇస్తున్నామో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, నామినీది ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఆ నామినీ జెండరా, నెక్స్ట్ ఆ నామినీ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ రిలేషన్షిప్ విత్ అప్లికెంట్ అంటే ఆ నామినీ ఆ అప్లికెంట్కి ఏమవుతారు, ఫాదరా, మదరా, లేదంటే స్పౌజా, ఈ విధంగా రిలేషన్షిప్ సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ నామినీ అడ్రస్ ఇస్తారు. నెక్స్ట్ నామినీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చేసేసి నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ అడ్రస్ వివరాలు అడుగుతుంది. ఇక్కడ మనం రెసిడెన్షియల్ అడ్రస్ ఇవ్వాలి. ఇక్కడ ముందుగా మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్, నేటివ్ డిస్టిక్ అంటే ఇక్కడ మనకి కొత్త జిల్లాలు అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి మనం కొత్త జిల్లాలని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ ఈ స్టేట్ స్పెసిఫిక్ ఐడికి మనకి స్టార్ మార్క్ లేదు, ఇది ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అడ్రస్ వద్ద టౌన్లో ఉంటుంటే అర్బను, అదే పల్లెటూరులో ఉంటుంటే రూరల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ వివరాలు ఇక్కడ ఇవ్వాలి. అంటే ఇక్కడ మనం అడ్రస్ లైన్ 1, లైన్ 2 ఈ విధంగా రెండు లైన్స్లో అడ్రస్ని మనం టైప్ చేయవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ కోడ్ ఇస్తాము. Next staying at current location, ఎన్ని సంవత్సరాల నుంచి మనం ఈ లొకేషన్లో ఉంటున్నాము ఆ ఇయర్స్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, ఇవి కూడా సేమ్ ఒకటైతే పైన ఉన్న అడ్రస్ సేమ్ ఇచ్చేయవచ్చు. ఈ విధంగా ఈ అడ్రస్ వివరాలు ఇచ్చేసేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ వివరాలు ఇచ్చిన తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అడుగుతుంది. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వద్ద not literate అంటే వారు అంటే పనులు చేసుకునేవారు చదువు ఉండదు కాబట్టి కొంతమందికి వారు not literate కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా బిలో ప్రైమరీ అని, ప్రైమరీ అని, మిడిల్, ఇక్కడ చాలా చిన్న తరగతులు కూడా ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అనేది ఇవ్వటం జరిగింది. కాబట్టి వారికి ఏదైతే అప్లికబుల్ అవుతుందో వారి యొక్క స్టడీని బట్టి సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ వారు చదువుకోకపోతే not literate అనేది కూడా ఇక్కడ మనం ఇవ్వవచ్చు. ఇక్కడ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అనేది స్టార్ మార్క్ లేదు, ఇది ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ స్లాబ్, వారికి ఎంత అమౌంట్ వస్తుంది మంత్లీ, ఎంత శాలరీ రూపంలో వారు పనిచేస్తే వస్తుంది అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇది కూడా స్టార్ మార్క్ లేదు, నో ప్రాబ్లం అనమాట. ఈ విధంగా ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు, ఈ ఇన్కమ్ వివరాలు ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత next occupation and skills, దీనికి సంబంధించి ఇక్కడ వివరాలు అడుగుతుంది. నెక్స్ట్ ఈ ఆక్యుపేషన్ అండ్ స్కిల్స్లో ఈ ఫస్ట్ వచ్చేసరికి ఎవరైనా ఉబర్లో కానీ, ఓలా కానీ, జొమాటోలో వీటిలో కనుక ఎవరైనా ఈ ప్లాట్ఫామ్లో పనిచేస్తుంటే వారు ఎస్ అని చెప్పేస్తారు, మిగతా వారు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ ప్రైమరీ ఆక్యుపేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రైమరీ ఆక్యుపేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. దాని కొరకు ఇక్కడ click to view NCO codes list అని చెప్పేసి ఇక్కడ ఒక క్లిక్ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు PDF document ఒకటి ఓపెన్ అవుతుంది. దీంట్లో అన్ని రకాల ఈ వృత్తులు అంటే పనులు చేసుకునే అన్ని రకాల పనులకి సంబంధించి ఇక్కడ మనకి కోడ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ఆయాకి సంబంధించి వచ్చేసరికి ఈ విధంగా కోడ్ ఉంటుందన్నమాట. ఈ కోడ్ని సెలెక్ట్ చేసుకోవాలి, దీనిని కాపీ చేసుకోండి. ఈ విధంగా మీరు ఏ వృత్తికి సంబంధించింది అయితే అంటే మీ యొక్క జాబు లేకపోతే ఆక్యుపేషన్కి సంబంధించి ఇక్కడ ప్రతిదానికి ఆక్యుపేషన్ కోడ్ ఉంటుంది. వీటిల్లో మీరు సెర్చ్ చేయండి, మీకు సంబంధించిన ఆ కోడ్ అనేది కనిపిస్తే దానిని కాపీ చేసేసుకొని ఇక్కడ మీరు పేస్ట్ చేయండి. లేదనుకోండి ఇక్కడ ఆయా కాబట్టి ఆయా అని చెప్పి ఈ విధంగా సెర్చ్ చేసినా ఇక్కడ మీకు ఆక్యుపేషన్ అనేది వస్తుంది. దానినైనా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఆక్యుపేషన్ని ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తున్నారు అనేది ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సెకండరీ ఆక్యుపేషన్, ఇది కాకుండా ఇంకేమైనా సరే వేరే ఆక్యుపేషన్ మీకు ఇంకేమైనా ఉన్నట్లయితే దానిని కూడా ఇందాకట్లాగానే ఈ క్లిక్ టు వ్యూ మీద క్లిక్ చేసి ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. లేదంటే ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. ఇక్కడ మీరు సెర్చ్ చేసినా సరే ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ సెకండరీ ఆక్యుపేషన్ అనేది ఆప్షనల్లో ఇవ్వకపోయినా no problem. Next occupation certificate, ఇది కూడా ఆప్షనల్లే, ఇది ఇవ్వకపోయినా no problem. Next how did you acquire skills, మీకు స్కిల్స్ ఎలా వచ్చినాయి అంటే ఎలాంటి ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా అనేది ఇక్కడ అడుగుతుందనమాట. ట్రైనింగ్ తీసుకుని ఉన్నట్లయితే రిసీవ్డ్, ఎలాంటి ట్రైనింగ్ లేకపోతే do not received అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సబ్ స్కిల్స్, ఇవి కూడా అంతేనమాట. నెక్స్ట్ సబ్ స్కిల్స్, ఇది కూడా ఏమీ లేకపోతే ఈ గీత ఉంది కదా, ఈ రెండు హైపర్స్, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ఆప్షనల్ అనమాట. ఇక్కడ వీటికి స్టార్ మార్క్ లేదు, ఇవి ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఇలాగే బ్లాంక్గా వదిలేసేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మనకి ఫైనల్గా బ్యాంక్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ బ్యాంకు వస్తుందన్నమాట. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ వద్ద మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి. కన్ఫర్మ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ వద్ద మరలా అదే ఇవ్వండి. అకౌంట్ హోల్డర్ నేము, నెక్స్ట్ ఇక్కడ IFSC code ఇచ్చేసేసి సెర్చ్ చేయండి. అప్పుడు బ్యాంక్ నేమ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది, బ్రాంచ్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ బ్యాంక్ వివరాలు ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా బ్యాంక్ వివరాలు ఇచ్చేసేసి మీరు సబ్మిట్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ మీ వివరాలన్నీ ఇక్కడ మీకు వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఆధార్లో ఉన్నట్లుగా పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఫోటో కూడా ఆధార్లో ఉన్నట్లు వచ్చేస్తుంది, జెండర్ వస్తుంది. నెక్స్ట్ పర్సనల్ వివరాలు, నామినీ వివరాలు, అడ్రస్, క్వాలిఫికేషన్, ఆక్యుపేషన్, బ్యాంక్ వివరాలు, ఇవన్నీ ఇందాక మనం ఏమైతే ఇచ్చామో అవన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయన్నమాట. ఇవన్నీ ఒకసారి వెరిఫై చేసుకోండి. అదేవిధంగా ఫైనల్లో ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఎస్ మీద క్లిక్ చేసేసి ఈ వివరాలన్నింటినీ మరలా మీరు ఎడిట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఇవంతా ఓకే అనుకుంటే మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేశారంటే మాత్రం ఇంతటితో మనకి అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఈ శ్రమ్ కార్డు కూడా మనకి అక్కడ ప్రివ్యూ చూపిస్తుంది. పైన మనకి డౌన్లోడ్ అని ఉంటుంది. ఆ డౌన్లోడ్ మీద క్లిక్ చేసేసి ఆ ఈ శ్రమ్ కార్డును కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక యూనిక్ నెంబర్ కూడా ఉంటుంది ఆ కార్డుకి సంబంధించి. ఈ విధంగా మనం ఈ కార్డుని ఈజీగా మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మరలా దీంట్లోకి వెళ్ళి మన ఇన్ఫర్మేషన్ చూసుకోవాలనుకుంటే ఇదే సైట్లోకి వచ్చేసేసి ఈసారి ఏం చేస్తారంటే లాగిన్ మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి లాగిన్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్, ఇందాక మనం ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ ద్వారా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోయి మన యొక్క ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి మనం ఈ వివరాలను ఎప్పుడైనా సరే మనం చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ శ్రమ్ కార్డు కొరకు ఆన్లైన్లో ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు.